మరైతే అది దగ్ధమైపోతే హోలీ మంటలు వేయటం అనేటటువంటిది దానివల్ల ప్రశస్తంగా వచ్చింది. హోలీ పండుగ నాడు మనం ఏ విధంగా అయితే సంక్రాంతి ముందు భోగి పండుగ నాడు భోగి మంటలు వేస్తామో అలా హోలీ మంటలు వేయాలి. ఇది శాస్త్రవిధి. ఆ హోలీ మంటలు హోళికా దగ్ధము అయినటువంటి దానికి నిదర్శనం. అట్లాగే మదనుడు, మన్మధుడు దహనం అయిపోయాడు, శివుని యొక్క మూడవ కంటికి దగ్ధమయ్యాడు. దానికి కూడా ప్రతీకగా చెబుతారు ఈ హోలీ నాటి మంటలని. దీన్ని రంగుల పండగగా చెప్పి రంగులు పులుముకోవటానికి కారణం ఏమిటి అంటే దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉన్నది. గోలోకవాసి అయినటువంటి శ్రీకృష్ణుడు రాధా సమేతుడై భూమి మీద అవతరించాడు. వాళ్ళ మధ్య కొద్ది మాత్రపు వివాదం ఏర్పడి కృష్ణ పరమాత్మ వచ్చి ఇక్కడ అవతరించాడు, భూమి మీద అవతరించవలసి వచ్చింది. ఆయన వెంట రాధ కూడా వచ్చింది. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా, రాధాకృష్ణులు ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎటువంటి పరస్పర అనురాగము కలిగినటువంటి వాళ్ళు. అటువంటి రాధాకృష్ణుల మధ్య ఒక సంఘటన జరిగింది. కృష్ణుడు ఒక మాట యశోదతో అన్నాడు, అమ్మా చూడు, రాధ పచ్చగా ఉన్నది, నేనేమో నల్లగా ఉన్నాను, అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, రాధ బాగున్నదంటున్నారు అనేటప్పటికీ యశోద తన చిన్ని కృష్ణుని యొక్క తృప్తి కోసమని ఆ రాధ ముఖాన రంగు పులిమింది. ఆ కారణంగా రంగులు పులుముకునేటటువంటి పండగ కృష్ణునికి అలా ఆనందం కలిగించింది. కాబట్టి ఈ రోజున రంగులు పులుముకోవటము, రాధాకృష్ణుల్ని పూజించటము అనేటటువంటిది కూడా ప్రఖ్యాతంగా వచ్చింది. అలాగే వసంతోత్సవం కూడా చెప్పబడ్డది ఈ రోజున. వసంతం చల్లుకోవటం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వసంతం చల్లుకుంటారు. అంతేకాదు రేపల్లె, బృందావనము ఈ ప్రాంతాల్లో 16 రోజుల పండగగా జరుపుతారు. ఇది శ్రీకృష్ణుడు జరిపినటువంటి రాసలీలలకి నిదర్శనంగా బకెట్లకు బకెట్లు రంగు కలిపి చిల్లగోబి అంటారు, ఆ చిలుకు గొట్టం, దానిలోకి నీళ్లు తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకుంటూ ఈ వసంతం చల్లుకునేటటువంటి ఉత్సవం కూడా దీనిలో మిళితమే ఉన్నది. వివాహ సమయాల్లో వసంతోత్సవం జరుపుతూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ. ఆ సందర్భంలో వరుస ఉన్న వాళ్ళ మీదే చల్లుకుంటారు. కానీ ఈ హోలీ పండుగ నాటి వేడుకల్లో చల్లుకోవటము ఎవరికైనా ఎవరైనా చల్లుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే గులాము చల్లుకోవటం, ఈ గులాము చల్లుకునేటప్పుడు మొట్టమొదట పెద్దలకి కూడా చిన్నపిల్లలు చల్లటము, వాళ్ళకి పూయటం ఉంటుంది. కానీ సంప్రదాయం ఏమిటంటే పెద్దలైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి పాదాల మీద రంగు పులమటము, వాళ్ళు ఆ రంగు తీసుకుని వీడి ముఖాన నామములాగా తిలకములాగా ఆశీర్వచనపూర్వకంగా అద్దటము, ఇది ఒక సంప్రదాయము. పెద్దల యొక్క ఆశీస్సులు అందుకునేటటువంటి సంప్రదాయం కూడా దీనిలో మిళితమై ఉన్నది. కాబట్టి ఈ రంగుల పండగ హోలీ పండుగలో ప్రధానంగా మంటలు వేయటం. మనము పుష్యమాసంలో భోగి పండుగ నాడు మంటలు వేసినట్లుగానే ఎక్కడెక్కడ ఉన్నటువంటి కర్రలు, చెక్కలు ఇవన్నీ తీసుకొచ్చి మంటల్లో వేయటము, అలాగే ఆ మంటలో ఉన్నటువంటి ఆ చల్లారాక ఆ విభూతిని ధరించటం, భోగినాడు ధరించాలి. ఈ రోజు కూడా ఆ విభూతిని ధరించడం వల్ల శిశుమారకైనటువంటి హోళిక మరణించింది కాబట్టి ఆ విభూతి ధరించటం వల్ల పిల్లలకి భయాలు పోతాయి, భూతప్రేత పిశాచాది భయాలు కూడా పోగొట్టేటటువంటి శక్తి ఆ విభూతికి ఉన్నది అని చెప్పి చెబుతారు. రెండవది మదన పౌర్ణమి కూడా ఇవాళ మదన సంహారం, మదన దహనము జరిగినటువంటి రోజు. మరి మదన దహనం జరిగితే ఆనందంగా మంటలు వేసుకోవటం ఎందుకు అని అంటే దీనిలో పరమార్థం ఏమిటంటే మన్మధుడు దహనమయ్యాడు కాబట్టి దాన్ని దృష్టిలో కాదు, తారకాసురుడు అని చెప్పి ఆ రోజుల్లో చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి.